Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సెబి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అండి, చాలా మందికి అవసరమైన వీడియో, చాలా రిక్వెస్ట్ వీడియో కూడా. ఏంటి అంటే హెర్బల్ లైఫ్ స్టార్ట్ చేసిన త్రీ డేస్ హెర్బల్ లైఫ్ ఎలా తీసుకోవాలి, వన్ వీక్ ఎలా తీసుకోవాలి, టెన్ డేస్ ఎలా తీసుకోవాలి, అసలు వన్ మంత్ దాకా మన హెర్బల్ లైఫ్ ఎలా యూస్ చేయాలి అంటే స్టార్టింగ్ డే వన్ చాలామంది కొత్త పెళ్లి కొడుకు ఉత్సాహంలాగా స్టార్టింగ్ బాగా చేసేస్తారు, ఏదో ఒకటి ఇబ్బంది పడతారు. అలా కాకుండా చిన్నగా ఎలా స్టార్ట్ చేయాలి, హెర్బల్ లైఫ్ని స్టార్టింగ్ ఎలా స్టార్ట్ చేయాలనేది ఇవాళ వీడియో అండి. అస్సలు మిస్ చేయొద్దు, వీడియో చివరి దాకా చూడండి, మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. మరి ఇదంతా చెప్తానండి, మీకు ఇంత ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను, ఇంత అవసరమైన సబ్జెక్ట్ చెప్తున్నాను. నాకు మీరు చేసే హెల్ప్ ఏంటి అంటే ఈ వీడియోని లైక్ చేయండి, మీకు ఈ వీడియో బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీరు మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నారు, ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇప్పుడు దాకా మన దగ్గర thousand plus people weight loss అయ్యారు, హ్యాపీగా హెల్దీగా ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు, చాలా మంచిగా ఉన్నారు. నేను thirty three kgs four years back తగ్గాను, ఇప్పటికి స్టిల్ మెయింటైన్ చేసుకుంటున్నాను, హ్యాపీగా హెల్దీగా ఉన్నానండి. మీరు కూడా హ్యాపీగా హెల్దీగా ఉండాలి అనుకుంటే కాల్ చేయండి. మీరు చాలామంది నాకు కాల్స్ చేసి అమెజాన్లో తక్కువ దొరుకుతుంది, మీరు ఎక్కువ చెప్తున్నారు, ఇలా చెప్తున్నారు అనమాట. అమెజాన్లో దొరికే ప్రోడక్ట్ ఫేక్ ప్రోడక్ట్, ముందే చెప్తున్నాను, ఫేక్ ప్రోడక్ట్ అది. అది ఎంత తక్కువకైనా ఇస్తారు, ఊరక కూడా ఇస్తారు, ఇబ్బంది ఏమీ లేదనమాట. ఆ ప్రోడక్ట్ కొనుక్కొని వాడి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి మళ్ళీ హెర్బల్ లైఫ్ని మీరు తప్పు పట్టకండి. కంపెనీ ఆల్రెడీ అనౌన్స్ చేసింది, అమెజాన్లో కొనుక్కునే ప్రోడక్ట్ మనకు అసలు సంబంధమే లేదు, అది మేము ఇవ్వట్లేదు, మాకు తెలియదు, మీరు దానివల్ల నష్టపోతే మాకు సంబంధం లేదని చెప్పింది. ఎవరైతే వెల్నెస్ కోచెస్ ఉంటారో, ట్రైనెడ్ సీనియర్ వెల్నెస్ కోచెస్ వాళ్ళ దగ్గర మాత్రమే తీసుకోండి అని కూడా చెప్పింది అనమాట. ఎవరన్నా క్యూఆర్ సెంటర్స్కి వెళ్ళి వాళ్ళకైతే ఇది బాగా తెలుస్తుంది, అక్కడ పాంప్లెట్స్ కూడా అంటిస్తారు, బ్యానర్స్ కూడా వేస్తారు అనమాట క్యూఆర్ సెంటర్లో అనమాట. మీరు కొంచెం ట్రస్టెడ్ వాళ్ళనే నమ్మండి, ఎవరిని పడితే వాళ్ళని నమ్మొద్దు. ఇవాళ వచ్చారు నిన్న వచ్చారు వాళ్ళని కూడా నమ్మొద్దు, కొంచెం సీనియర్స్ దగ్గర తీసుకోండి, ఓకేనా? ఇక్కడ క్లారిటీ ఇచ్చేసాను కదా. మీరు ఇప్పుడు ఎలా స్టార్ట్ చేయాలి హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఎలా స్టార్ట్ చేయాలి? ఇలా సండే కదా, పిల్లలు గోల్ చేస్తున్నారు, తప్పదు, కొంచెం ఓర్చుకోండి, మనం పిల్లల్ని ఏమనలేము. ఫస్ట్ త్రీ డేస్ ఎలా స్టార్ట్ చేయాలి? మనం ఫస్ట్ షేక్ మీ దగ్గరికి వచ్చిందండి ఇవాళ మార్నింగ్ లెగవగానే ఎఫ్రెష్ తాగండి. ఎఫ్రెష్ మీకు తెలుసు కదా, ఎనర్జీ డ్రింక్, రెండు స్పూన్స్ వేసుకొని హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని హాట్ వాటర్ తాగేసేయండి. మీకు కాఫీ టీ తాగే అలవాటు ఉంటే తర్వాత తాగండి, అసలు తాగొద్దని నేను చెప్పను. ఫస్ట్ డే వన్ అన్నీ మానేసినా మీకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. కాబట్టి లెగవగానే ఎఫ్రెష్ తాగండి. నైన్ లోపు షేక్ కంప్లీట్ చేసేసుకోండి. ఆఫ్టర్నూన్ టిఫిన్ స్కిప్ చేసేయండి, టిఫిన్ మానేయండి. ఉదయం లెగిచి ఎఫ్రెష్ తాగి షేక్ తాగండి, టిఫిన్ మానేయండి. మీకు కాఫీ టీ తాగే అలవాటు ఉంటే పదకొండింటికి అలా తాగండి. మధ్యాహ్నం భోజనం మీరు రోజు ఎలా తింటారో అలాగే తినండి. సాయంత్రం మీరు రోజు ఎలా తింటారో అలాగే తినండి. దేన్ని స్కిప్ చేయొద్దు, ఓవర్ డైటింగ్ చేయొద్దు. ఫస్ట్ డే నీళ్ళు ఎక్కువ తాగటం, ఓవర్ ఎక్సర్సైజ్ చేయటం, ఓవర్ డైటింగ్ చేయటం ఇవేం చేయొద్దు. ఫస్ట్ త్రీ డేస్ మీరు చేయాల్సింది ఏంటి అంటే టిఫిన్ ఒక్కటే మానేయాలి, బాగా గుర్తుపెట్టుకోండి. పరగడుపున ఎఫ్రెష్ తాగి షేక్ తాగాలి, టిఫిన్ ఒక్కటి మానేయాలి. ఫస్ట్ మీరు చేయాల్సిన త్రీ డేస్ నేను నొక్కి పెట్టి చెప్తున్నాను వినండి.
టిఫిన్ ఒక్కటి మానేస్తే చాలు. మధ్యాహ్నం యాజ్ యూజువల్ తినండి, సాయంత్రం యాజ్ యూజువల్ తినండి. ఎందుకంటే మీరు స్టార్టింగ్ అన్నీ చేశారు అంటే ఉత్సాహం ఎక్కువైంది మనకి, కానీ అక్కడ శరీరం తట్టుకోలేదు. ఇప్పుడు దాకా మనం సాలిడ్స్ ఇస్తుంటాం, ఇప్పుడు లిక్విడ్స్లోకి వెళ్ళిపోయామంటే టోటల్గా అది కన్ఫ్యూజ్ అయిపోతుంది. కన్ఫ్యూజ్ అయిపోయి ఏదో ఒకటి ఇబ్బందికరమైన సిచ్యువేషన్ వస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే మీరు ఫస్ట్ త్రీ డేస్ చేయాల్సింది ఏంటి అంటే టిఫిన్ మానేసి లెగవగానే ఫ్రెష్ తాగి తర్వాత షేక్ తాగండి. మధ్యాహ్నం యాజ్ యూజువల్ తినండి. సాయంత్రం రోజు మీరు ఏం తింటారు అదే తినండి. రోజు ఎంత వాటర్ తాగుతారో అంతే తాగండి. ఓవర్ ఎక్సర్సైజ్లు కూడా చేయొద్దు. చేస్తే బేసిక్ ఎక్సర్సైజ్లు, బేసిక్ వాకింగ్, బేసిక్స్ అయ్యే చేయండి. మరి నాలుగో రోజు నుంచి ఏం చేయాలి మేడం అడుగుతున్నాగా, చెప్తా. నాలుగో రోజు నుంచి మీకు అంతా బాగుంది, ఓకే, అసలు నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఈ త్రీ డేస్లో వామిటింగ్ సెన్సేషన్ కానీ మోషన్స్ కానీ ఏమీ లేవు. కొంతమందికి ఉంటాయండి ఈ సెన్సేషన్. ఎందుకు ఉంటాయంటే ఇది హీలింగ్ రియాక్షన్. అంటే బాడీలో ఉన్న చెడుని బయటికి పంపించడానికి ఏదో ఒక రూపంలో న్యూట్రిషన్ బయటికి పంపిస్తుంది. న్యూట్రిషన్ లోపలికి వెళ్ళిందంటే లోపల చెడుని అసలు ఉండనిదనమాట. మీకు మోషన్స్ అవుతున్నాయి, వాంతులు అవుతున్నాయి, హ్యాపీ అండి, చాలా సంతోషించండి. ఎందుకంటే బాడీలో ఉన్న చెడు వెళ్తుంది. చెడు వెళ్తుంటే మనం ఎందుకు బాధపడాలి? మోషన్స్ అవుతున్నాయి, వాంతులు అవుతున్నాయి, ఎందుకు బాధపడాలి? సంతోషించాలి, మంచిగా సంతోషించండి, ఇబ్బంది ఏమీ లేదు. ఒకవేళ అయితే అది కంట్రోల్ అయిపోతుంది. మరీ కంట్రోల్ అయిపోతే ఒక చిన్న ట్యాబ్లెట్ వేసుకోండి, వెంటనే కంట్రోల్ అవుతుంది. మరి వెంటనే వేసుకోవద్దు, ఎందుకంటే చెడు పోకుండా మీరే ఆపినట్టు అయింది కాబట్టి మరీ తట్టుకోలేని సిచ్యువేషన్లో ట్యాబ్లెట్ వేసుకోండి. అందుకే మీరు కోచ్ డైరెక్షన్లో వాడితే ఇవన్నీ మీ కోచ్ మీకు హెల్ప్ చేస్తారు. ఓకేనా? ఫస్ట్ త్రీ డేస్ ఇది. ఫోర్త్ డే అంతా బాగుంది అనుకుంటే ఈవినింగ్ షేక్ స్టార్ట్ చేయండి. అంటే morning shake afresh shake, evening afresh shake, మధ్యాహ్నం యాజ్ యూజువల్ తినండి. మళ్ళీ మధ్యాహ్నం డోటం డైటింగ్ చేయటం, ఓవర్ ఎక్సర్సైజ్ చేయడం చేయొద్దు. మళ్ళీ ఇలా ఎన్ని రోజులు చేయాలి మేడం అంటే వన్ వీక్ దాకా చేయండి. అంటే మూడో రోజు ఈవినింగ్ షేక్ స్టార్ట్ చేశారు, వన్ వీక్ దాకా ఇలాగే మధ్యాహ్నం యాజ్ యూజువల్ తినండి, ఉదయం సాయంత్రం షేక్ తాగండి, యాజ్ యూజువల్ వన్ వీక్ దాకా ఇలాగే చేయండి. తర్వాత మీ హైట్ వెయిట్ని బట్టి మీ కోచ్ మీకు సప్లిమెంట్స్ అనేది సజెస్ట్ చేస్తారనమాట. ఇప్పుడు బాగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే first three days one afresh one shake. నాలుగో రోజు నుంచి అంతా బాగుంది, టోటల్ గుడ్ అనుకుంటే మీరు evening shake, evening afresh start చేయండి. లేదు మీకు ఏదైనా ఇబ్బంది ఉందనుకుంటే వన్ వీక్ తర్వాత అయినా స్టార్ట్ చేయొచ్చు. ఈ వన్ వీక్ ఒక్క పూటే తాగండి, వన్ వీక్ తర్వాత రెండో పూటే యాడ్ చేసుకోండి. అర్థమైందని నేను చెప్తుంది మీకు బాగా? అందుకే నొక్కి పెట్టి ఇన్నిన్నిసార్లు చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఇదే డౌట్ రిపీట్ రిపీట్గా అడుగుతూ ఉంటారు నా కస్టమర్లు కూడా, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుందని చెప్తున్నాను. న్యూ కస్టమర్లు ఇప్పుడు వచ్చే వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుందని చెప్తున్నాను అనమాట. ఓకేనా? ఇలా చేయండి. మీ హైట్ వెయిట్ని బట్టి మీకు ఎంత ఎక్స్ట్రా ఫ్యాట్ ఉంది, ఎంత ఎక్స్ట్రా వాటర్ ఉంది బాడీలో, దాన్ని బట్టి మీకు సప్లిమెంట్స్ అనేది ఇస్తారు. ఆ సప్లిమెంట్స్ మీరు వన్ వీక్ తర్వాత నుంచి వాడచ్చు. అంటే ఫస్ట్ ఒక పూట షేక్ అలవాటు అవ్వాలి, తర్వాత రెండో పూట షేక్ అలవాటు అవ్వాలి, తర్వాత సప్లిమెంట్స్ అనేవి మీకు అలవాటు చేస్తాయి, అలవాటు అవుతాయి అనమాట. చిన్నగా వేసుకోవాలి, అంతేగాని డే వన్నే సప్లిమెంట్స్ వేసుకోవటం అలా ఏమి చేయొద్దండి. వన్ వీక్ తర్వాత మీరు సప్లిమెంట్స్ అనేది మొదలు పెట్టాల్సి ఉంటుంది. అంటే షేక్ మొదలు పెట్టిన వన్ వీక్ తర్వాత మీరు సప్లిమెంట్స్ మీ హైట్ వెయిట్ని బట్టి. కాబట్టి మీరు నేను అందుకే ఎవరికైనా నా కస్టమర్కి ఏం చెప్తానంటే ముందు బేసిక్ ఆర్డర్ పెట్టుకోండి, ఒక సెట్ ఆర్డర్ పెట్టుకోండి. ఒక సెట్ ఆర్డర్ పెట్టుకుంటే మార్నింగ్ తాగేస్తారు, మీకు ఒక మూడు రోజుల తర్వాత బాగుంటే అదే ఈవినింగ్ కూడా తాగొచ్చు. అంటే మార్నింగ్ తాగేది ఈవినింగ్ తాగేది ఒకే డ్రింక్, దానికి రెండు డ్రింకులు ఏమి ఉండవు. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవ్వమాకండి సెకండ్ షేక్ ఈవినింగ్ షేక్ అంటే. మార్నింగ్ తాగేది ఈవినింగ్ తాగుతారు, ఆ డబ్బా అయిపోయాక ఇంకో డబ్బా కొనుక్కోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదనమాట. ఓకేనా? అర్థమైందిగా మీకు నేను చెప్పేది?
తర్వాత నేను అందుకే బేసిక్ ఇస్తాను అనమాట. ఈ వన్ వీక్ వీళ్ళకి బాగా అలవాటు అయితే అప్పుడు సప్లిమెంట్స్ చెప్తాను. ఫస్ట్ రోజు నేను ఏది అలా చెప్పను అనమాట. అర్థమైంది కదండి? ఫస్ట్ త్రీ డేస్ మనం చేయాల్సింది మీకు బాగా అర్థమైంది కదండి. ఫస్ట్ మనం త్రీ డేస్ చేయాల్సింది ఏంటి అంటే ఒక పూట షేక్ తాగటం, నాలుగో రోజు నుంచి మీకు అంతా బాగుంటే ఈవినింగ్ షేక్ స్టార్ట్ చేయటం, వన్ వీక్ తర్వాత సప్లిమెంట్స్ మీ హైట్ వెయిట్ని బట్టి, మీకుండే ఫ్యాట్ శాతాన్ని బట్టి, మీకుండే కాంప్లికేషన్స్ని బట్టి మీరు సప్లిమెంట్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ చేశారు అంటే మంచిగా వెయిట్ లాస్ అవుతారండి. ఇంక తర్వాత నుంచి కంటిన్యూ అంతే. మనం రెండు పూట్ల షేక్ తాగుతాం, సప్లిమెంట్స్ వేసుకుంటాం, మీ వెయిట్ హైట్ని బట్టి మీకు డైట్ చెప్తారు, ఆ డైట్ ఫాలో అవుతారు మీరు, సరిపోతుంది. చాలామంది ఏమీ తెలియని ఇప్పుడు పుట్టిన కోచెస్ అంటే నేను తప్పను వాళ్ళని, వద్దు అనను, తప్పు అనను, కానీ మీ ఆరోగ్యం ఎవరి చేతుల్లో పెడుతున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. అమెజాన్ చేతిలో పెడుతు అంటే నీ పేర్లని చెప్పకూడదు, ఆన్లైన్ దొరికి ఆన్లైన్ చేతుల్లో పెడుతున్నారా, లేదు ఇప్పుడే వచ్చిన వాళ్ళ చేతుల్లో పెడుతున్నారా, ఒక సీనియర్ వెల్నెస్ కోచ్ని మీరు ఎంచుకుంటున్నారా? ఎందుకు అంటే డబ్బులు అనేది అసలు మ్యాటర్ కాదండి. మనం పోతే ఈ డబ్బులు ఒక్క రూపాయి కూడా మనం అంటే మనం తీసుకెళ్ళాం, నిజం చెప్తున్నా తీసుకెళ్ళాం. మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే వాటిని వాడుకుని మనం ఆరోగ్యంగా ఉండాలి. అవి మనల్ని వాడుకోకూడదు, అవి మనల్ని ఆటాడించకూడదు. ఎప్పుడైనా సరే మీరు ఆరోగ్యంగా ఉంటే మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ వేరే ఉంటాయి, మీరు మాట్లాడే తీరు వేరే ఉంటుంది. మీరు ఆరోగ్యంగా అన్హెల్దీగా, ఆరోగ్యంగా లేకుండా అన్హెల్దీగా ఓవర్ వెయిట్తో ఉంటే మీరు మాట్లాడే తీరు వేరేగా ఉంటుంది, మీరు మీకు సొసైటీలో దొరికే గౌరవం కూడా వేరేలా ఉంటుంది అనమాట. మీరు అంతా కరెక్ట్గా ఉన్నప్పుడు మీకు సొసైటీలో చాలా రెస్పెక్ట్ దొరికింది, చాలా ఒక మంచి పర్సన్లా చూస్తారు. ఓవర్ వెయిట్తో ఉన్న వాళ్ళ మీద ఒక మంచి అభిప్రాయం ఎవరికీ ఉండదండి, నాకు తెలుసు. ఎందుకంటే అదంతా నేను సఫర్ అయ్యాను కాబట్టి నాకు తెలుసు అనమాట. ఇదంతా నా ఒపీనియన్, మళ్ళీ మీరు దీన్ని తప్పుగా తీసుకోవద్దు ఎవ్వరు అయినా సరే. మీరు మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి హ్యాపీగా, ఫ్రీ కస్టమర్ ఐడి మన కంపెనీ నుంచి ఫ్రీ కస్టమర్ ఐడి దొరుకుతుంది, మంచి డిస్కౌంట్ ప్రోడక్ట్ దొరుకుతుంది. కావాలి అంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి ప్లీజ్ అండి. మీరు ఎవరైనా వెల్నెస్ కోచ్ ద్వారానే కొనుక్కోండి, ఆన్లైన్లో అసలు కొనుక్కోవద్దు. అలా కొనుక్కొని సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకొని అవి హెర్బల్ లైఫ్ అనొద్దు. చాలామంది హెర్బల్ లైఫ్లో సైడ్ ఎఫెక్ట్స్ సైడ్ ఎఫెక్ట్స్ అంటారు. ఎందుకు అంటే ఇలా ఆన్లైన్లో కొనుక్కొని మోసపోయి వచ్చి దాన్ని హెర్బల్ లైఫ్ మీద రుద్దుతారు, అవి వాడితే వచ్చింది అంటారు. అలా ఏముండదండి. మీరు మంచి కోచ్ డైరెక్షన్లో ఒరిజినల్ ప్రోడక్ట్ వాడినట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. మీకు ఈ ఐడి ఎలా చేసుకోవాలి, ఆర్డర్ ఎలా పెట్టుకోవాలి తెలియకపోతే నాకు ఒకసారి కాల్ చేయండి, ఐడి ఎలా చేసుకోవాలో చెప్తాను. మీరు ఐడి చేసుకోవచ్చు, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఇంటికి తెప్పించుకోవచ్చు, వాడుకోవచ్చు. ఎలా వాడాలి అనేది మాత్రం నేను గైడ్ చేస్తాను, వీడియోస్ పంపిస్తాను, మంచిగా మీకు కాల్ చేసి చెప్తాను, జూమ్ కాల్స్ ఇస్తాను. ఫిట్ ఓవర్ ఉంటుంది, ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్స్ ఉంటాయి, ఎయిట్ నుంచి నైన్ దాకా న్యూట్రిషన్ క్లాస్ ఉంటుంది, ఈవినింగ్ హెల్పింగ్ హ్యాండ్స్ ఉంటుంది. జూమ్ కాల్స్ మూడు మీకు ఫ్రీగా దొరుకుతాయి. హ్యాపీగా మంచిగా అవేర్నెస్తో మీరు వెయిట్ లాస్ అవ్వచ్చు. నేనే మీకు కోచ్గా కావాలి అంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఈ లోపు నా డైలీ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారు, ఇన్స్టాగ్రామ్ ఐడి Pavani Potla వి అని ఉంటుంది. వెళ్ళి నా స్టోరీ చూసి, డైలీ నా స్టోరీ నేను స్టోరీ పెడతానండి, చూసి డైలీ నా అప్డేట్స్ని మీరు తెలుసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి, ఓకే. నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి, అక్కడ చాలా చాలా అప్డేట్స్ పెడుతూ ఉంటాను, చాలా రీల్స్ పెడుతూ ఉంటాను, చాలా న్యూట్రిషన్ గురించి చెప్తూ ఉంటాను. నా స్టోరీ మీరు చూడవచ్చు, నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఏం చేస్తున్నాను, అసలు నా డే ఎలా ఉంటుందో మొత్తం స్టోరీ రూపంలో పెడుతూ ఉంటాను అనమాట, ఓకేనా. ఇవాళ అయితే వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుస్తుంది మీ పావని. Bye bye.